హలో ఎవ్రీవన్, నమస్తే. నేను మీ Sushma and welcome back to our channel It's me Sushma. Friends, last వీడియోస్లో నేనైతే కొన్ని సిల్క్ త్రెడ్ రా మెటీరియల్ చూపించాను కదండి. ఇంకా మళ్ళీ కూడా నేను మెటీరియల్ తీసుకొచ్చుకున్నాను, బేగం బజార్లో తెచ్చానమాట. ఇప్పుడు నేను సిల్క్ థ్రెడ్ డిజైనర్ బ్యాంగిల్స్ మాత్రమే కాకుండా రా మెటీరియల్ కూడా సేల్ చేస్తున్నానండి. దానికోసం అయితే మెటీరియల్ తెచ్చుకున్నాను. ఆ మెటీరియల్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇందులో నేను సిజర్స్ అలాగే ఇంకా అంతేకాకుండా డిఫరెంట్ కలర్స్ అయితే థ్రెడ్స్ కూడా తెచ్చానమాట. ఇంకా అలాగే వచ్చేసి గ్లూ బాక్సెస్ అండి. ఇది ఫ్యాబ్రిక్ గ్లూ అనమాట. ఇది కూడా బాక్సెస్ తీసుకొచ్చుకున్నాను. ఇది బ్యాంగిల్ కి థ్రెడ్ ర్యాప్ చేసినప్పుడు స్టిక్ చేయడానికి చాలా బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే షుగర్ బీడ్స్ అండి, జీరో ఎంఎం షుగర్ బీడ్స్ అనమాట. అలాగే ఇవేమో గోల్డ్ ట్యూబ్స్, ఇవి కూడా చాలా బాగుంటాయండి మనం వర్క్ చేసుకోవడానికి. ఇవి వచ్చేసి కోన్స్ అనమాట. ఈ గ్లూ కోన్స్ రెగ్యులర్ గా మనం యూజ్ చేసే ఫ్యాబ్రిక్ గ్లూ వాటికంటే కూడా ఇలాంటి కోన్స్ యూజ్ చేసుకుంటే నీట్ గా మనం స్టిక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇవి బి సెవెన్ థౌసండ్ గ్లూస్ అండి. ఇది వచ్చేసి each one twenty one M L ఉంటుంది అనమాట. ఇంకా తర్వాత ఇవేమో చెమ్కీస్ అండి. ఇవి టూ ప్యాకెట్స్ తీసుకొచ్చుకున్నాను. సిల్వర్ సిల్వర్ కలర్ అవైలబుల్ గా ఉంది, అంతేకాకుండా గోల్డ్ కలర్ కూడా అవైలబుల్ గా ఉంది. నెక్స్ట్ ఇదేమో బాల్ చైన్ అనమాట. మనకు అక్కడ షాప్ లో అయితే సపరేట్ గా ఇవ్వరనమాట, అందుకోసమే ఇలా బాల్ చైన్ మొత్తం బండిల్ తీసుకోవాలి. అంతేకాకుండా ఇదేమో వైట్ కలర్ స్టోన్ చైన్ అనమాట. మొత్తం బండిల్ తీసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇది గోల్డ్ కలర్ చైన్ అనమాట. మొత్తం తీసుకోలేదండి, కొద్దిగా తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మీకు ఇక్కడ బాక్స్ లో చూపిస్తున్నవన్నీ కూడా కుందన్స్. ఈ కుందన్స్ అన్ని కూడా అన్ని రకాలుగా అన్ని షేప్స్ లో అన్ని కలర్స్ లో అవైలబుల్ గా ఉన్నాయండి. గ్లాస్ కుందన్స్ కావచ్చు, మ్యాటిక్ కుందన్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. అన్ని షేప్స్ లో ఉన్నాయి. ఇంకా అంతేకాకుండా అన్ని కలర్స్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీకు దగ్గరగా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మీకు white colour, gold colour, all colours ఉన్నాయన్నమాట. మీకు కనుక ఏవైనా రా మెటీరియల్ కావాలనుకుంటే ఇక్కడ మీకు స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ కి మెసేజ్ చేయండి, తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. ఇవన్నీ కూడా మీకు తక్కువ కాస్ట్ లో వస్తాయండి. రెగ్యులర్ గా మీకు రీటైల్ గా తీసుకున్నప్పుడు థర్టీ రూపీస్ అలా పడుతూ ఉంటుంది తులం. అంత కాకుండా మీకు తక్కువ కాస్ట్ లో వస్తుందండి. మీకు ప్రైస్ ఇంకా డీటెయిల్స్ కావాలనుకుంటే తప్పకుండా మెసేజ్ చేయండి. లేదంటే ఇంకా మీకు ప్రైస్ కూడా తెలుసుకోవాలనుకుంటే కనుక ఈ వీడియోకి కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ప్రైస్ ఏంటి అని కూడా తెలియజేస్తాను. ఇక్కడ మీకు చూపిస్తున్నవన్నీ కూడా టిక్ టాక్ క్లిప్స్ అన్ని. నెక్స్ట్ వచ్చేసి ఇవైతే శారీ పిన్స్ అనమాట. వీటితో మనం జ్యువెలరీ చక్కగా తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇవి మెటల్ బేస్ సెంటర్ క్లిప్స్, వీటితో వీటితో కూడా మనం సెంటర్ క్లిప్స్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. ఇంకా ఇవన్నీ కూడా రకరకాల షేప్స్ లో రకరకాల కలర్స్ లో అయితే ఉన్నాయి. మల్టీ కలర్స్ లో కూడా ఉన్నాయన్నమాట. నేను దాదాపు అన్ని రకాలుగా తీసుకొచ్చేసుకున్నాను. మీకు కనుక ఏవైనా కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు తక్కువ కాస్ట్ లోనే silk thread raw material basic kit అయితే అవైలబుల్ గా ఉంటుంది. అది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇంకా ఇవే కాకుండా వీటితో పాటు బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాను. ఫ్లాట్ బ్యాంగిల్స్ అన్ని సైజెస్ లో తీసుకున్నాను. టూ సిక్స్ టూ ఎయిట్ మనకి అన్ని సైజెస్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయండి. టూ సిక్స్ టూ ఎయిట్ ఇంకా టూ కట్ ఫోర్ కట్ వన్ కట్, సిక్స్ కట్ ఇలా అన్ని అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలనుకుంటే కూడా సపరేట్గా మేము మెన్షన్ చేయొచ్చు. మీకు వీటితో పాటుగా silk thread raw materials basic kit అనేది కూడా అవైలబుల్గా ఉంటుందండి. అది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. మీకు ఫర్దర్గా ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా కూడా మీరు ఈ వీడియోలో కామెంట్ చేయండి, లేదంటే ఇక్కడ చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కైనా మెసేజ్ చేయొచ్చు. ఇంకా ఈ మెటీరియల్ అంతా కూడా నేను బేగం బజార్లో తీసుకున్నానండి. ఏ షాప్లో తీసుకున్నానో ఇంకా షాప్ డీటెయిల్స్ కనుక ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా నాకు మెసేజ్ చేస్తే నేను మీ- మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేయడానికి ట్రై చేస్తానండి. సో ఫ్రెండ్స్, మీరు తక్కువ ప్రైస్లో మంచి రా మెటీరియల్ మీకు కావాలనుకుంటే కనుక వాట్సాప్ చేయండి. అంతేకాకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి అలాగే షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం ఫాలో అవ్వండి.